ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత.
ఏం వస్తాడబ్బా నెక్స్ట్.
ఎవరి ఆవులు? ఎట్లా ఆవులకు? 90 కట్టినా? రెండు రెండు కట్టినా అంట. 90,000 చెప్తున్నారు, 90,000. ఎన్ని నెలల సుళ్ళు ఉంటాయి?
4 నెలలు 5 నెలలు
4-5 నెలలు కూడా. ఎన్ని ఈతలు ఆవులు ఇవి? రెండో ఈత ఆవులు. ఏ ఊరు మనది? సూరారం మండల్, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా. గడాలు పోతాయి ఆవులు?
గడియలు 2 వంకలు.
రెండు రెండు వంకల గడాలు పోతాయట. ఏం పేరు నీ పేరు? ఈయన ఎవరు? ఈయన ఎవరు?
అడుగుతున్నాడు ఏనా?
నీవే అడుగుతున్నావా? పట్టుకున్నావు మళ్ళా వీటిని?
నీ పోటీ కొంచెం కప్పుకున్నాము.
బేరం అడుగుతున్నాడు, పట్టుకున్నాడు, ఇంకా అయిపోయింది అనుకున్నా. ఎంత అడుగుతున్నా?
నీవు అట్టినందుకు మేము కప్పుకున్నాము.
అట్లానా? అడగాను, దాన్ని ఉంది. ఎంత అడుగుతున్నావు నువ్వు? ఎంత అడుగుతున్నావు?
నువ్వు అడుగు.
60,000 అడుగుతున్నావు.
60 అడుగుతున్నాడు.
బేరం కూడా నడుస్తుంది ఇలా మధ్య.
నువ్వు అడుగు, అట్లా అడగాలి. అడగాలి. ఆవులు ఏమో అడిగేస్తుంది నీకు. నువ్వు ఎంతకైతే నువ్వు అడగాలి. నేను 70,000 కట్టుకోవాలి అడిగిస్తాను.
70,000 అయితే ఫైనల్ ఇస్తారట.
మంచిని అడుగు.
ఇయ్యరు.
70,000
ఇయ్యడు అయిపా.
70 కూడా ఏడా? ఎంతకి ఇస్తావు?
85,000 పట్టుకుంటా.
85,000 పట్టుకుంటా అంటున్నాడు.
అడుగుతారు నాయన, అర్థం చేసుకో. కట్టుకోవాలి అడుగుతాడు నాయన 70,000కు.
నెంబర్ చెప్పు.
91 00 411 407.
91 00 411 407. ఫ్రెండ్స్, రెండు సేద్యం చేసే ఆవులు, రెండు సుడితో ఉన్నాయి. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. సేల్ కాబట్టి.